శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతయ నమ శ్రీ మహా సరస్వత్యే నమరి ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి మనకు గ్రహాల యొక్క కలయిక అనేది చాలా ప్రాముఖ్యమైంది ఎందుకంటే నిత్య జీవితంలో మానవుడికి ప్రతినిత్యము కూడా నవగ్రహాల యొక్క కదలికల వల్ల తత్ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే మానవుడి జీవితంలో ప్రతి ఒక్క విషయానికి కూడా నవగ్రహాల యొక్క అన్వయిస్తూ మనకి శాస్త్రం చెప్పబడుతుంది మానవుడి యొక్క లక్షణాలు స్వభావాలు శరీర లక్షణాలు కావచ్చు అంటే ఇవన్నీ కూడా మానవుడి యొక్క కదలికలు వాళ్ళ యొక్క స్వరూపాలు ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటాయి కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏదైతే రాబోయేటువంటి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనకు కనబడుతుంది అంటే దీనిలో కూడా చంద్రుడు కేవలము రెండు రోజుల పాటు మరకే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమిలో అంతర్భాగంగా ఉండి తదుపరి పంచగ్రహ కూటమిగా ఆ యొక్క మీనరాశిలో గ్రహాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ముఖ్యంగా మన యొక్క ఈ విశ్వసునామ సంవత్సరానికి ప్రత్యేకంగా పంచగ్రహ కూటమితో ఉగాది అనేది కూడా మనకు వచ్చింది అంటే ఇక్కడ మనం ఉగాదికి ప్రాముఖ్యం కన్నా పంచగ్రహ కూటమి యొక్క షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రాముఖ్యాన్ని చెప్పుకోవటం మంచిది ముఖ్యంగా షష్టగ్రహ కూటమి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఆ సమయంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు ఒక గ్రహస్థితి ఏదైతే పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అనుకుంటున్నామో ఆ గ్రహ కూటమి చూసినట్టయితే మీనరాశిలో మనకు రవి శని బుధుడు శుక్రుడు రాహు చంద్రుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా మేన్రాసులో సంచరిస్తున్నాయి ఆ సమయంలో అట్లాగే చంద్రుడు మాత్రము ఇరవై తొమ్మిది నుంచి ఒకటో తారీఖు అంటే ఆ యొక్క అశ్విని నక్షత్రానికి ప్రవేశిస్తున్నాడు కాబట్టి పంచగ్రహ కూటమిగా అప్పటి నుంచి మనకు గోచరిస్తుంది అంటే ముఖ్యంగా చెప్పబడుతున్న ఏంటంటే కొన్ని రాసుల వారికి శుభయోగంగా కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలుగా కొన్ని రాసులకి అశుభయోగంగా చెప్పబడుతుంది అంటే ఇక్కడ శుభ అశుభ మిశ్రమ ఫలితాలకు వచ్చేటప్పటికీ ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి ఉచ్చస్థానము నీచస్థానము స్వక్షేత్రము త్రికోణాలు అలాగే అధిరోహణ అవరోహణ క్రమాలు ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్రంలో అట్లాగనే హస్తంగత్వము అనేది కూడా మనకు వక్రీ ఒక గ్రహం వక్రీకరించడం హస్తంగత్వం ఇవన్నీ కూడా మనము చూస్తుంటాం దానిలో ముఖ్యంగా రాబోయేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖులో ఏదైతే ఉన్నాయో ఆ యొక్క గ్రహాల్లో ముఖ్యంగా వక్రగతిని వీడి శుక్రుడు మార్గంలో ప్రవేశిస్తున్నాడు అనేది మనకు ఒకటి తెలియజేస్తుంది ఇరవై ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా శుక్రవోధ్యమం ఉంది కాబట్టి శుక్రమోధ్యమి తర్వాత మనకు శుక్రుడు మార్గాన్ని ప్రవేశిస్తూ ఉన్నాడు అట్లాగే రవి మనకు ప్రతి మాసముందు ఒక్కసారి తన యొక్క రాశి సంచారాన్ని మారుతుంటాడు కాబట్టి రాబోయే ఆ యొక్క మాసంలో మీనరాశిలో సంచారం చేస్తూ రవి ఉన్నాడు అట్లాగే చంద్రుడు ప్రతి రెండున్నర రోజులు కూడా తిరుగుతుంటాడు కాబట్టి అక్కడ రెండున్నర రోజుల పాటు రెండు రోజుల పాటు ఉండి తదుపరి మేనరా మేషరాశిలో సంచారం చేస్తున్నారు అట్లాగే ఈ యొక్క బుధుడు కూడా నీచ స్థితిలో నీచస్థితిలో రాశిలో సంచారం చేస్తున్నాడు అట్లాగే శని ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రాశి సంచారం ప్రవేశిస్తున్నాడు అంటే జన్మస్థ శని సంచారం జరుగుతుంది ఇక రాహు ఆల్ మనకు మొదటి నుంచి కూడా రాహువు మీనంలోనే ఉన్నాడు అంటే ఇటువంటి గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా రాశి వారికి జన్మస్థంలో ఇన్ని గ్రహాలు కూడుకున్నాయి అనేది చెప్పబడుతుంది అయితే యోగ అవయోగాలు అనేవి మీకు ఇంతవరకు చెప్పాను కొన్ని ఉచ్చస్థితులు నీచస్థితి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉచ్చస్థితిగ్రతులై ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు నీచస్థితిలో బుధుడున్నాడు అట్లాగే మనకు స్వక్షేత్ర గతుడు అంటే ఇక్కడ ఎవరూ లేరు సమక్షేత్రంలో శని సంచారం చేస్తున్నాడు అట్లాగే రాహు శత్రుక్షేత్రంలో ఉన్నాడు రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు చంద్రుడు కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు అంటే ఇక్కడ అన్ని గ్రహాల్లో ముఖ్యంగా చెప్పాలంటే రెండు గ్రహాలు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది మిగతా గ్రహాలన్నీ కూడా మంచి ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి ద్వాదశ రాసుల వారికి అట్లాగే మనకు దేశ గోచార్ అనేది కూడా ముఖ్యంగా చెప్పబడాలి ఎందుకంటే దేశ గోచారంలో ఎందుకు ఈ విధంగా అంటే ప్రతి దేశానికి ప్రపంచానికి మనకు గ్రహ గతులను బట్టే యోగా అవయోగాలు అనేవి మన ఇట్టత చూసుకుంటున్నాము మానవుడి జీవితంలో అట్లనే యోగాలు కూడా ఉంటాయి ప్రతి ప్రపంచంలో కానీ దేశ గోచారంలో కానీ వీటి వల్ల ఈ షష్ట గ్రహ కూటమల్ల ద్వేష గోచారం ఏంటి అంటే దేశ గోచారం చూసినట్టయితే ముఖ్యంగా మనకు విశ్వబసునామ సంవత్సరం ఉగాది అనేది ఏదైతే జరుగుతుందో ముఖ్యంగా స్ట్రిక్ట్గా రూల్స్ అనేది పాటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాజ్యంలో కొన్ని రాజ్యాల్లో అవకతవకలు ఏర్పడి రాజ్యాధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది కొంతమంది రాజులు కూడా అట్లాగే ఈ యొక్క ఆర్థిక మాంద్యము బుద్ధి కుశలతగా ఉండకపోవటం ప్రపంచ జనాల్లో ఎందుకంటే ఆ బుద్ధి కుశలత లేకపోవటం వల్ల ఆలోచన జ్ఞానం కొంతవరకు మాంద్యం చెందటం వల్ల ఏదైతే దొరుకుతుందో దాని మీదనే ఆలోచనతో వెళ్తుంటారు కానీ దాని పరిష్కార మార్గాలు ఉంటాయి కానీ వీళ్ళు వెతగరు అట్లా వెతికినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి అట్లాగే రాబోయే తరంలో అంటే రాబోయే యొక్క దేశం గోచారం చూసినట్టయితే శని కూడా మనకు మేనరాశిలో ఉన్నాడు అంటే ముఖ్యంగా చెప్పాలంటే మన దేశ గోచారం చూసుకుంటే భారతదేశానికి కొంతవరకు మంచి ఫలితాలు సుచితంగా ఉన్నాయి ఎందుకంటే చాలా వరకు దేశాలు మన యొక్క ఉన్నతిని మన యొక్క ప్రాబల్యం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి మిగతా దేశాలు కూడా మన యొక్క భారత వైపు చూస్తుంటాయి ఈ విధంగా మన దేశ గోచారంలో ఆర్థిక మంది ఉన్నా మన దేశంలో అయితే క్రీడారంగం కొంత పుంజుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి అట్లాగే స్త్రీలు ఆధిపత్యంగా కొన్ని కళల్లో రాణించే అవకాశం ఉంది అట్లాడే స్త్రీల వల్ల కొంతవరకు దేశాన్ని కూడా శాసించే సమయం కూడా ఆసన్నమైంది ఇవన్నీ కూడా కొంతవరకు మనకు కొన్ని మంచి ఫలితాలు రాబోయే అవకాశం ఉంది అట్లాగే ఉపద్రవాలు కూడా ఉన్నాయండి దీనిలో ముఖ్యంగా వృత్తిలు అంటే ఏదైనా దే ఒక ఉద్యోగాన్ని కానీ ఒక వృత్తులుగా ఎంచుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో మార్పులు అనేవి కొన్ని జరుగుతుంటాయి వృత్తిరీత్యా మార్పులు కావచ్చు లేదా వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించిన మార్పులు కూడా కొన్ని కొత్త ధనమైనటువంటి మార్పులతో ముందుకెళ్లడం అనేది అవకాశం ఉంటుంది అట్లాగే ఆధ్యాత్మిక రంగానికి తీసుకున్నట్లయితే ఈ యొక్క షష్టగ్రహ కూటం ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా చాలా అద్భుతంగా గోచరిస్తుంది అంటే ఆధ్యాత్మికత కూడా బాగా సంతరించుకుంటుంది అనే ఒక అవకాశం కూడా ఉంది ఇది మనకు ఈ షష్టగ్రహ కూటం వల్ల దేశ గోచరం యొక్క విషయాలు ఈ విధంగా యద్వాదశ శిరాసుల ఫలితాలు చెప్పుకుందాం తులారాశి యొక్క స్థితి చూసినట్టయితే తులారాశి మనకు ఉచిత నక్షత్రము అట్లాగే స్వాతి నక్షత్రం విశాఖ నక్షత్రము తులారాశికి సంబంధించినటువంటివి తులారాశికి ఈ యొక్క పంచగ్రహ కూటమి అంటే షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో అది ఆరులో ఏర్పడింది ఆరవ రాశిలో తులారాశి నుంచి కాబట్టి ఈ ఆరవ స్థానంలో ఏర్పడటం వల్ల పాపులకి అత్యధిక శుభాధికాన్ని ఇస్తుంది ఇక్కడ అంటే తులారాశి వారికి ముఖ్యంగా శుభయోగాన్ని ఇస్తుంది ఈ రాబోయే పంచగ్రహ కూటమి అనేది ఎందుకంటే ముఖ్యంగా రవి పాపి సహజంగా అట్లానే సహజ పాపి మనకు శని కూడా సహజంగా పాపిస్తున్నాడు పాప ఫలితాలు ఇస్తాడు అట్లానే ఇక్కడ రాహు కూడా అందులో అలానే ఉంటాడు అంటే మూడు గ్రహాలు పాపగ్రహాలు శుభయోగాన్ని ఇస్తున్నాయి ఇక్కడ అట్లానే శుక్రుడు ఉచ్చ ఉంటున్నాడు కానీ శుక్రుడు షష్ఠంలో ఉచ్చస్థితిలో ఉన్న ఆరో స్థానం అనేది కొంతవరకు ఇబ్బందికరమైందైనా కానీ తులరాశికి షష్ట స్థానంలో ఉండి ఉచ్చస్థితిలో ఉంటున్నాడు కాబట్టి శత్రువులు కూడా మిత్రులయ్యే అవకాశం ఉంటుంది మిమ్మల్ని మోసగించే వారు కూడా మీకు సరెండర్ అయిపోయే అవకాశం ఉంటుంది అటువంటి స్థితి పంచగ్రహ కూటమప్పుడు మీకు ఏర్పడే అవకాశం ఉంది తర్వాత వీరికి బుధుడు ఏదైతే నీచస్థులు ఆరులో ఉన్నాడు కాబట్టి పాపులు బుధుడు కూడా అట్లా నీచ చంద్రుడు క్షీణ చంద్రుడు కూడా పాపే అంటే మొత్తం మీద నవగ్రహాల షగ్రహ కూటమి మెజారిటీ తొంభై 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 తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం యోగాన్ని ఇస్తున్నాయని చెప్పాలంటే వంద శాతం యోగాన్ని ఇస్తున్నాయి ఇక్కడ కాబట్టి షష్టగ్రహ కూటమి తులారాశి వారికి యోగదాయకంగా ఉంది కాబట్టి ఎటువంటివి చేసుకునే అవసరం లేదు పంచగ్రహ కూటమి జరిగే సమయంలో కానీ కించిత్ ఏదైనా మీకు ప్రభావాన్ని దుష్ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అనే అవకాశం ఉంటే కనుక గణపతిని ఆరాధన చేయటం లేనిచో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క పంచగ్రహ కూటం వల్ల అంటే మీకు యోగదాయకంగా ఉన్న ఇంకా మంచి ఫలితాలు పొందటానికి శుక్రుడి అనుగ్రహాన్ని పొందాలి ఇక్కడ ఎందుకంటే శుక్రుడు సహజంగా శుభుడు కానీ ఆరులో ఉన్నాడు ఉచ్చస్థితిలో ఉన్నాడు బుధుడు నీచలో ఉన్నాడు ఇక్కడ నీచభంగ రాజయోగాన్ని ఏదైతే యోగం అనేది అయితే ఫారం అయినా కూడా మనకు మిగతా గ్రహాన్ని కూడా మనం చూడాలి కాబట్టి ప్రధానంగా యోగాన్ని ఇస్తాయా ఇవ్వదా అనేది పక్కన పెట్టినట్టయితే బుధుడు అవయోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఆరో స్థానంలో నీచస్తులో ఉన్నాడు కాబట్టి బుద్ధిమాంద్యం అనేది కలిగే అవకాశం ఉంటుంది విష్ణు సహస్రనామ పారాయణం గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క వారికి ఈ పంచగ్రహ కుటుంబ సమయంలో ద్వాదశ రాసుల్లో కొంతరికి అశుభము కొంత శుభము ఏవైతే ఉన్నాయో మిశ్రమ ఫలితాలు అవన్నీ కూడా చెప్పినటువంటి పరిష్కార మార్గాల్ని ఎంచుకొని తద్వారా వాటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా చిన్నదిగా చెప్పాను పరిష్కార మార్గాలు కూడా ఆ పరిష్కార మార్గాలు ఇంట్లో కూడా చేసుకోవచ్చు లేదా మీ దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు లేదా మీ దగ్గర ఉన్నటువంటి గోశాలకల్లా గోశాలకు వెళ్ళి నమగ్ర ధాన్యాలని నానబెట్టేసి బెల్లం అరటిపండు ధాన్యాలన్నీ కూడా పెట్టి ఆ గోమాత అనుగ్రహం పొందితే సర్వ సర్వ సర్వదేవత అనుగ్రహం పొందుతాం కాబట్టి ఆ పంచగ్రహ కూటమి సమయం ఏదైతే ఇరవై తొమ్మిది మార్చి నుంచి మళ్ళీ పదమూడు ఏప్రిల్ వరకు ఈ పదిహేను రోజులు కూడా యోగ అవయోగ మిశ్రమ ఫలితాలుగా ఉండే ద్వాసరాశులు అందరూ కూడా తగినటువంటి పరిష్కారాల మార్గాలు ఏవైతే చెప్పామో వాటి ఆచరించి ఇంకా శుభదాయకమైనటువంటి ఫలితాలు పొందవచ్చు శుభం భుజు